ఫ్రెండ్స్ అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఫ్రెండ్స్, ఇవాళ కువైట్లో దినార్ రేట్ ఎంత ఉందో, మనం ఇంటికి ఎంత వేస్తే ఎంత వెళ్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల మాకు ఎంతో సపోర్ట్ని ఇస్తుంది. లైక్ చేయకండి. ఇంకా వీడియోకి వెళ్దామా మరి?
ఫ్రెండ్స్, కువైట్లో ఒక దినార్కి వచ్చి 276 రూపాయల 7 పైసలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవాళ దినార్ రేటు. అదే మనం ఇంటికి 1000 రూపాయలు వేసుకోవాలి అనుకుంటే 3 దినార్ల 607 23 ఫిల్స్ అయితే చెల్లించాలి. 10,000 రూపాయలకైతే కనుక 35 దినార్ల 231 ఫిల్స్ అయితే చెల్లించాలి. 20,000 అయితే కనుక 71 దినార్ల 462 ఫిల్స్ అయితే చెల్లించాలి. 30,000 రూపాయలకైతే కనుక 107 దినార్ల 693 ఫిల్స్ అయితే చెల్లించాలి. 40,000 రూపాయలకైతే కనుక 144 దినార్ల 924 ఫిల్స్ అయితే చెల్లించాలి. 50,000 రూపాయలకైతే కనుక 181 దినార్ల 155 ఫిల్స్ అయితే చెల్లించాలి. అదే 1,00,000 రూపాయలకైతే కనుక 362 దినార్ల 310 పైసలు అయితే చెల్లించాలి. ఇదండి ఇవాళ దినార్ రేట్ అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ఓకే.